వైఎస్ వివేకా హత్య కేసులో వివేకా కుమార్తె సునీత, అల్లుడు రాజశేఖర్ రెడ్డిని సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ కు పులివెందుల పోలీసులు నోటీసులు పంపించారు. వివేకా పిఏ కృష్ణారెడ్డి ఫిర్యాదు మేరకు ఈ నెల 15న సునీత, ఆమె భర్త రాజశేఖర్ రెడ్డి సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ పై ఈ నెల 15న వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ ముగ్గురిపై నిన్న పులివెందుల కోర్టులో ఛార్జిషీట్ను దాఖలు చేశారు. ఈ మేరకు ముగ్గురికి రిజిస్టార్డు పోస్టు ద్వారా పులివెందుల పోలీసులు నోటీసులు జారీ చేశారు. ముగ్గురికి విచారణకు రావాలంటూ 41A నోటీసులను పంపించారు. వైఎస్ వివేకా హత్య కేసులో వివేకా కుమార్తె సునీత, అల్లుడు రాజశేఖర్ రెడ్డి, సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ కి పులివెందుల పోలీసులు నోటీసులు పంపించారు. వివేకా పిఏ కృష్ణారెడ్డి ఫిర్యాదు మేరకు ఈ నెల 15న సునీత, ఆమె భర్త రాజశేఖర్ రెడ్డి, ఎస్పీ రామ్ సింగ్ పై ఈ నెల 15న వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
Good evening Yamini. ఏదైతే మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి రోజు రోజుకు చూసుకుంటే గనక కొత్త ట్విస్టులు అయితే గనక వెలువడుతున్నాయి. అయితే ఇటీవల కాలంలో ఈ నెల 15వ తేదీ చూసుకుంటే గనక ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డికి వ్యక్తిగత కార్యదర్శిగా ఉన్నటువంటి పిఏ కృష్ణారెడ్డి కూడా తనను వేధిస్తున్నారంటూ అలాగే సునీతమ్మ మీద, అలాగే రాజశేఖర రెడ్డి, అలాగే సిబిఐకి సంబంధించినటువంటి అధికారి అయినటువంటి రామ్ సింగ్ మీద కూడా ఆయన పులివెందుల పోలీస్ స్టేషన్ లో ఈ నెల 15వ తేదీ కూడా ఆయన ఒక కంప్లైంట్ రావడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో ఏదైతే పిఏ కృష్ణారెడ్డిని తనను వేధిస్తున్నారని, అలాగే ఈ కేసుకు సంబంధించి కొంతమంది పేర్లను కూడా పూర్తి స్థాయిలో చెప్పాలంటూ కూడా నన్ను వేధించారని చెప్పి ఆయన అయితే గనక ఒక కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో కూడా పులివెందుల పోలీసులు అయితే గనక దీనికి సంబంధించి కూడా కేసును నమోదు చేశారు. ఈ కేసు నమోదు చేసిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో కూడా అటు పులివెందుల కోర్టు, అటు జమ్మలమడుగు కోర్టు కూడా ఏదైతే వీళ్ళ మీద అరెస్టు వారెంట్ జారీ చేశారో ఆ పేపర్స్ అన్ని కూడా కోర్టు సబ్మిట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే గనక ఈ రోజు చూసుకుంటే గనక ఏదైతే పిఏ కృష్ణారెడ్డి బెదిరిస్తున్న కేసులో అలాగే సిబిఐకి సంబంధించినటువంటి అధికారి అయినటువంటి రామ్ సింగ్, అలాగే వివేక కుమార్తె అయినటువంటి సునీతమ్మ, రాజశేఖర రెడ్డి కూడా పూర్తి స్థాయిలో వీళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. అలాగే ఏదైతే రికార్డింగ్ పోస్ట్ మార్టం ద్వారా కూడా పూర్తి స్థాయిలో వీళ్ళందరికీ కూడా పోస్ట్ ద్వారా వీళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేసి వీళ్ళందరికీ కూడా గడిచిన రోజుల్లో కూడా కోర్టుకు హాజరు కావాలని చెప్పి పంపించడం జరిగింది. అయితే వీళ్ళు పంపించినటువంటి లేఖల పైన అటు సునీతమ్మ, మరో పక్క చూసుకుంటే కనుక రాజశేఖర రెడ్డి కూడా పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే స్పందించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి మొత్తం డేటాకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో మేము కూడా కోర్టు ద్వారా హాజరవుతామని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఏదేమని చూసుకుంటే కనుక రోజు రోజుకు వైఎస్ వివేకానంద రెడ్డి కేసుకి అయితే కనుక రోజుకు చిలిచిలికి గాని వాళ్ళగా మారుతున్న పరిస్థితి కడపలో అయితే కనుక కనపడుతున్న పరిస్థితి ఇక్కడ ఉంది. ఆమెని.
Right, thank you.